I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
నమస్తే, నేను కవిత. Welcome to iDream. ఈరోజు తెల్లవారుజామున అనుకోని ఒక దుర్ఘటన, హృదయ విదారక సంఘటన జరిగింది. వాల్వో బస్ ప్రమాదానికి గురైంది. ఆల్మోస్ట్ ఇరవై రెండు మంది సజీవ దహనమయ్యారు. కరెక్ట్గా పన్నెండేళ్ల క్రితం ఇదే రూట్లో అదే బస్ ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించి నలభై ఐదు మంది చనిపోయారు. యాక్చువల్గా వోల్వో బస్సులు మన సిస్టమ్కి పనికిరావా? మన రోడ్ల మీద ఆ స్పీడ్ అందుకోలేవా? బాడీతో ఏమన్నా ప్రాబ్లం ఉందా? ఎందుకని అదే వాల్వో బస్సులో ప్రయాణిస్తున్న వారు ఇలా మరణ మరణిస్తున్నారు? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, మనం ఈ మధ్య కాలంలో వరుసగా ఫైర్ యాక్సిడెంట్స్ అనేవి చూస్తున్నాం. అహ్మదాబాద్లో జరిగినటువంటి దుర్ఘటన almost two seventy plus members చనిపోయారు. అది మర్చిపోలేదు ఇంకా మనం, ఏమైందో కూడా తెలియదు. సడన్గా ఇప్పుడు మళ్ళీ వాల్వో బస్ ఇన్సిడెంట్ అనేది జరిగింది. అండ్ రెండు వేల పదమూడులో ఇదే వాల్వో బస్ అదే నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మీద అదే ప్రాంతంలో జరగడం అనేది ఏం జరిగి ఉంటుంది సార్? ఏమైంది అసలు?
కవిత గారు, మన దేశంలో నూట నలభై కోట్ల మంది ఉన్నప్పుడు పది మంది చనిపోతే ప్రాబ్లం లేదనుకుంటారు. స్టాలిన్ ఎవరో చెప్పారు ఇది, the Russian Stalin, not the Tamil Nadu Stalin. Single death is a tragedy, a million is a statistic.
Hmm.
ఒకరు చనిపోతే ట్రాజడీ, మిలియన్ చనిపోతే స్టాటిస్టిక్ అయిపోతుంది, నంబర్లు అయిపోతుంది, లెక్కలు.
లెక్కల్లో ఉంటాయి అంతే.
ఇప్పుడు ఇది కూడా చూడండి, ఒక వారం తర్వాత ఇది కూడా మర్చిపోతాం. మీకు గుర్తుంటుంది, ఒక వారం ముందు పది రోజుల ముందు ఒక ఇదే యాక్సిడెంట్ రాజస్థాన్లో జరిగింది.
అవును.
అక్కడ కూడా చాలామంది చనిపోయారు. నో, మీరు అడగొచ్చు వాల్వోనా మర్సిడీస్నా, లేకుంటే చాలా మటుకు కొత్త కొత్త బస్సెస్ మన దగ్గర నడుస్తున్నాయి, extremely high speed buses, sleeper buses. మనం కూకట్పల్లి వైపు సాయంత్రం వెళ్తే మీకు అక్కడ మొత్తం ఆ రూట్ అంతా జామ్ ఉంటుంది కంప్లీట్గా. ఆంధ్ర వైపు వెళ్ళే బస్సులు ఉంటుంది, అది కాకుండా ఇటువైపు మెహదీపట్నం వైపు వెళ్తే అక్కడి నుంచి బెంగళూరు వైపు వెళ్ళే బస్సులు ఉంటుంది, ఓఆర్ఆర్ దగ్గర గచ్చిబౌలిలో బస్సెస్ ఉంటాయి. The problem is the failure of the system. మనం యాక్సిడెంట్ జరిగినప్పుడు మనందరు లేచి కూర్చొని ఆ అనాలిసిస్ ఈ అనాలిసిస్ చేసుకుంటాం. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటారు మేము ఇన్స్పెక్ట్ చేసాం, అది చేసాం. ఆర్టీసీ ఆర్టీఏ వాళ్ళు అంటారు మేము కూడా ఇన్స్పెక్ట్ చేసాం, మేము అది చేసాం ఇది చేసాం అంటాం. The problem is safety మన దేశంలో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్టే కాదు, అది ఎక్కడైనా జరగవచ్చు. మీకు గుర్తుంటుంది కుంభకోణం ఫైర్ డిజాస్టర్, స్కూల్లో జరిగిన ఒక ఫైర్ డిజాస్టర్, కింద కిచెన్ నుంచి మొదలైంది అది. పైకి మంటలు పట్టుకుని I think ఎనభై పిల్లలు చనిపోయారు. I think Abdul Kalamji was the president then. He made a very strong statement. Supreme Court దాని తర్వాత గైడ్ లైన్స్ ఇష్యూ చేశారు.
కవిత గారు, ఇప్పుడు కూడా మీరు ఇక్కడి నుంచి దిగి, స్టూడియో దిగి పక్కన ఏదైనా స్కూల్స్కి వెళ్ళండి, private schools, most of them will be located in commercial complexes. కింద షోరూమ్లు ఉంటుంది, కింద రెస్టారెంట్లు ఉంటుంది, కింద బైక్ రిపేర్ షాప్స్ ఉంటుంది, దానిపైన కా స్కూళ్ళు కాలేజీలు పెట్టుకుంటారు. అది బిజినెస్ అయిపోయింది ఇప్పుడు.
హ్మ్.
చాలా తక్కువ స్కూల్స్కి, నేను చదివిన model high school, Osmania university, ఎప్పుడో ఆ టైంలో ఉన్న ల్యాండ్ ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గర హాఫ్ the land ఉంది, హాఫ్ కొట్టేశారు, మొత్తం గ్రాబ్ చేసుకున్నారు, కబ్జా. కానీ ఇప్పుడు కూడా ల్యాండ్ ఉంది వాళ్ళకి. ఒక స్కూల్ అనగానే వన్ ప్లస్ వన్ ఉంది, దిగ ఏదైనా ఫైర్ డిపార్ట్ ఫైర్ జరిగితే కూడా దిగి కింద గ్రౌండ్కి రావచ్చు. ఈ పిల్లలు ఎక్కడికి వెళ్తారు? మా ఇంటి పక్కన ఒక స్కూల్ ఉంది, స్కూల్ పేరు తీసుకొని నేను, అల్వాల్లో. అక్కడ దాని కిందనే రెండు కాఫీ షాప్స్ ఉన్నాయి.
హ్మ్.
రెండు కాఫీ షాప్స్ ఉన్నాయి. ఆలోచించండి, మంటలు పట్టుకోవడానికి చాలా ఈజీ. వాళ్ళకు ఉన్నది ఒకటే స్టేర్ కేస్ బయటికి రావడానికి. మంటలు పట్టుకుని పిల్లలు ఏమైనా అయితే పేరెంట్స్కి లైఫ్ లాంగ్ రిగ్రెట్ ఉంటుంది. మన దగ్గర సేఫ్టీ మెజర్స్ ఎన్నో సేఫ్టీ మెజర్స్ చెప్పారు కొన- మన ఈ యాక్సిడెంట్ తర్వాత యాక్సిడెంట్, కానీ ఏం ఇంప్లిమెంట్ చేశారంటే ఇప్పుడు దాకా ఏం చేయలేదు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఈ ఫైర్ జరిగిన తర్వాత బ్లేమ్ ఎప్పుడు చూడండి షార్ట్ సర్క్యూట్ మీద వేసేస్తారు.
అవును.
మన బాంబేలో ఒక దుర్ఘటన జరిగింది. దాంట్లో ఒక Malayali couple and their daughter and one elderly lady, they died. This is short circuit.
Hmm.
ఇది చాలా కన్వీనియంట్ ఎక్స్క్యూజ్ ఇది. ఒక్కొక్కసారి మొన్న ఒక యాక్సిడెంట్ నాంపల్లిలో జరిగితే అక్కడ కూడా కొంతమంది చనిపోయారు.
అవును.
మీకు గుల్జార్ హౌస్లో యాక్సిడెంట్ జరిగింది, మీకు గుర్తుంటుంది. చాలామంది ఒక ఫ్యామిలీ నుంచి
ఎగ్జాక్ట్‌లీ. ఎలక్ట్రిక్ బైక్స్.
ఆ, కింద షోరూమ్ నుంచి, ఆ, మన గుల్జార్ హౌస్ చార్మినార్ దగ్గర ఉన్న దాని నుంచి మంట పట్టుకొని పైకి వెళ్ళిపోయి చాలా మంది, పద్నాలుగు మంది చనిపోయారు ఫ్యామిలీలో.
అవును.
వాళ్ళందరూ ఏదో గెట్ టుగెదర్కి గ్యాదర్ అయ్యి అంటారు అక్కడ. మర్చిపోయాము మనం అదంతా, ఆ ఫ్యామిలీకి పోయింది అంతే.
అవును.
ఏం చెప్తారు వాళ్ళు? కింద ఇన్ఫ్లేమబుల్ పెట్టుకున్నారు. మీరు చెప్ నేను చెప్తాను, మీరు ఏ మల్టీ స్టోరీడ్ అపార్ట్మెంట్ కైనా వెళ్ళండి. నేను బస్సు నుంచి కొంచెం ఇటు పక్కన వస్తున్నాను, ఎందుకంటే వేర్ the neglect starts అని చెప్దాం. బస్సుది I'm not an expert, technical expert, కానీ మన అందరికి తెలిసింది, మన అందరు బస్సులో ట్రావెల్ చేస్తూనే ఉంటాం రెగ్యులర్గా, ఎందుకంటే టికెట్లు దొరకవు.
హ్మ్.
చాలామంది ఇప్పుడు ఎయిర్ ఫేర్ కొంచెం తగ్గిందని చెప్పి, తగ్గిందంటే పాత సిస్టమ్ కన్నా చాలా తగ్గింది. ఇరవై సంవత్సరాల ముందు air fare was air airline travel was a luxury, ఇప్పుడు లగ్జరీ కాదు ఇప్పుడు. కానీ అప్పుడు కూడా లాస్ట్ మినిట్ ట్రావెల్కి ఎప్పుడు మోస్ట్ ఆఫ్ దమ్ ఇప్పుడు హైదరాబాద్ బెంగళూరు, బెంగళూరు హైదరాబాద్ అంటే IT ప్రొఫెషనల్సే ఉంటారు most of them, especially weekends travel చేస్తారు. సరే, వందే భారత్ వచ్చింది, కొంచెం తగ్గింది లోడ్ అంటే that is also okay. నేను కూడా ఇక్కడ నుంచి కేరళకి ట్రావెల్ చేసాను చాలా టైం. నేను బెంగళూరులో ఉన్నప్పుడు, I'm talking of nineties, late eighties, early nineties, నేను చాలా ట్రావెల్ చేస్తుంటే ఇప్పుడు కూడా గుర్తుంది. గుత్తి దగ్గర ఆగుతారు రాత్రిపూట, అక్కడ చాయ్ తాగి మళ్ళీ వచ్చి హైదరాబాద్.
హ్మ్.
ఆ స్పీడ్ మనం అప్పుడున్న బస్సుకి స్పీడ్ ఎక్కువ లేకుండా, కానీ ఇప్పుడున్న బస్సుకి ఏమైందంటే, one, it is a rear engine buses. ముందు కూర్చున్న డ్రైవర్కి ఆ వైబ్రేషన్స్ ఎప్పుడు ఫీల్ కావు.
హ్మ్.
సరే, lot of safety measures are there. కానీ ఇక్కడ జరిగిన దుర్ఘటన ఒక టూ వీలర్ రోడ్ వచ్చి కొట్టిందని చెప్తున్నారు, మాకు తెలియదు. The final thing we don't know.
పెట్రోల్ ట్యాంక్ వెళ్ళి క్రాష్ అయ్యారు, పెట్రోల్ ట్యాంక్ మొత్తం ఎక్స్ప్లోడ్ అయింది. వాల్వో లాంటి బస్సెస్, because Swedish maker, అది కాకుండా Mercedes which is a German company, ఇట్లాంటి కంపెనీస్కి సేఫ్టీ మెజర్స్ చాలా ఉంటుంది. ఇదే దుర్ఘటన యూరోప్లో లేకుంటే యూఎస్లో జరుగుంటే Volvo would have to pay or Mercedes would have to pay millions of dollars in compensation. ఇక్కడ మోదీ గారు ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు, అంతే అయిపోయింది. స్టేట్ గవర్నమెంట్ ఎంత ఇస్తారో మనకు తెలియదు. ఎవరు అంతే.
Telangana government five lakhs announce చేసింది.
తర్వాత రోడ్ దాంట్లో మనకు ఉంటుంది కదా, కాంపెన్సేషన్ ఉంటుంది, యాక్సిడెంట్ కాంపెన్సేషన్, అదంతా క్యాలిక్యులేట్ చేసి వచ్చాక ఒక ఐదు సంవత్సరాలు పడుతుంది. Point is not that. The last accident which మీరు మెన్షన్ చేసిన కర్నూలులో, I lost one of my friends in that accident, girl, young girl, very energetic young girl, she was daughter of a judge, నాకు గుర్తు.
పాలెంలో జరిగింది. oh two thousand థర్టీన్లో Palem.
మర్చిపోయాం, you all forgotten about. మీరు ఇప్పుడు గుర్తు చేసినా నాకు గుర్తొచ్చింది అది. రాజస్థాన్లో పోయింది పోయింది, ఎక్కడో దూరంలో జరిగింది యాక్సిడెంట్, రాజస్థాన్ మనకేం పోయింది అని చెప్పి. దీనికన్నా ముందు షిర్దీకి వెళ్తున్న ఒక బస్ యాక్సిడెంట్ జరిగింది, ఆ బ్రిడ్జ్ మీద నుంచి కిందకి పడిపోయింది బస్. అది రెగ్యులర్గా అది నడుస్తుంది. ప్రాబ్లమ్ is ఒకటి ఫెటీగ్, డ్రైవర్ ఫెటీగ్. ఎంత బండి నడిపించినా మనకు తెలుసు, రిలీఫ్ డ్రైవర్ ఉన్నా కానీ మనకు తెలుసు, పొద్దున మూడు మూడున్నర కాగానే హ్యూమన్ బాడీ ఆటోమేటిక్గా నిద్ర మోడ్లో వెళ్ళిపోతుంది, స్లీపింగ్ మోడ్లో వెళ్ళిపోతుంది అని యాక్సిడెంట్స్ జరగవచ్చు, అప్పుడే ఎర్రర్ ఉంటుంది. ఇంకోటి మన నేషనల్ హైవేస్ ఇంత వైడ్, ఇంత వెడల్పైనప్పుడు, ఇంత స్పీడ్ ఉన్నప్పుడు, స్పీడ్ బ్రేకర్ లేకుండా ఇంత స్పీడ్లో నడిపించుకున్నప్పుడు the problem is full స్పీడ్లో నడిపిస్తారు. మీరు అడగవచ్చు టూ వీలర్ ఎట్లా వచ్చాడు అక్కడ అని చెప్పి, కానీ మన దగ్గర యాక్సెస్ ఫ్రీ కాదు నేషనల్ హైవే, మన ఓఆర్ఆర్ లాగా కాదు. ఆలోచించండి, ఇదే ఓఆర్ఆర్ మీద అజరుద్దీన్ కొడుకు చనిపోయారు చూడండి టూ వీలర్లో. టూ వీలర్ ఆ టైంలో బ్యాండ్ ఉండే, కానీ ఎట్లనో ఆడు దూరిపోయాడు దాని లోపలికి. మీరు అదే టైంలో మీరు పీవీఎన్ఆర్ హైవే మీద, మన ఎక్స్ప్రెస్ వే మీద ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్లో చాలా టర్న్స్ ఉన్నాయి. It was very dangerous, ఎన్నో యాక్సిడెంట్ జరిగినాయి. ఇది రెగ్యులర్గా జరుగుతుంటుంది, యాక్సిడెంట్ జరుగుతుంది, కొంతమంది చనిపోతారు, దాని తర్వాత మర్చిపోతారు. క్రిమినల్ కాంప్లిసిటీ అనేది ఆర్టీఏ ఆఫీషియల్స్ మీద ఉండాలి. మీరు ఇన్స్పె ఇన్స్పెక్షన్ అంటే ఏం చేస్తారు? ఆర్టీఏ తిరుమలగిరికి తీసుకురమ్మంటారు, లేకుంటే ఇంకెక్కడ తీసుకురమ్మంటారు, అక్కడ చెక్ చేస్తారు బండి, అన్నీ బాగుందంటారు, పంపించేస్తారు. కరెక్ట్. మోడర్న్ బస్సెస్కి they are really safety measures చాలా ఉన్నాయి. కానీ బస్సు స్టార్ట్ అయ్యే ముందు ఎంతమందికి ఎక్కడ తెలుసు, ఎక్కడ ఫైర్ జరిగితే, I mean ఏమైనా ఫైర్ మంట పట్టుకుంటే ఎక్కడి నుంచి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది, అది ఎట్లా ఓపెన్ చేయాలి, చాలామందికి తెలియదు, చెప్పరు కూడా. మన ఒక ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు మీకు గుర్తుంది, ఎమర్జెన్సీ డోర్ దగ్గర కూర్చున్నప్పుడు they open the, ఎట్లా ఓపెన్ చేయాలని వాళ్ళు డెమాన్స్ట్రేషన్ ఇస్తారు మనకి. అది కూడా చాలామంది పట్టించుకోరు. సేఫ్టీ మెషర్స్ మనకి చల్తాయి, అది యాక్సిడెంట్ జరిగినప్పుడు తెలుస్తుంది అదే దాని విలువ ఎంత ఉంటుంది అనేది, అండ్ లాస్ ఆఫ్ లైఫ్ అప్పుడు ఉంటుంది. కానీ మన దగ్గర స్కూల్ కానివ్వండి, పర్సనల్ వెహికల్స్లో కూడా మీరు ఓఆర్ఆర్ మీద చూడండి, రోజుకు ఇద్దరు ముగ్గురు చనిపోతారు. Because మన దగ్గర ఏంటంటే we are not accustomed to high speed driving.
అది పెద్ద ప్రాబ్లం అనమాట. Not accustomed to high speed driving. మన దగ్గర బస్సులకి ట్రైనింగ్ ఇచ్చే స్కూల్ ఎన్ని ఉన్నాయి చెప్పండి? Driving schools at least two wheeler, four వీలర్కి కొన్ని స్కూల్స్ ఉన్నాయి. బస్సులకి ఎక్కడ ఉందండి? అటు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ నుంచి నేర్చుకుంటాడు. ఏదో డ్రైవర్కి అసిస్టెంట్గా పనిచేసి నడిపించి నడిపించి నడిపి దాని తర్వాత నేర్చుకుంటారు. సేఫ్టీ మెజర్స్ లేదు, ట్రైనింగ్ లేదు, safety in terms of passenger safety అస్సలు లేదు. వీళ్ళు యూజువల్లీ హైవే పక్కన ఆపుతున్నప్పుడు కూడా మీరు చూడండి, రెస్టారెంట్స్ దగ్గర తీసుకెళ్ళి ఆపుతారు. అక్కడ వాళ్ళకు కాంట్రాక్ట్ ఉంటుంది రెస్టారెంట్ వాడితోని, కమిషన్ బేసిస్ ఉంటుంది. ఎక్కడ కూడా సేఫ్టీ మెజర్స్ లేదు. అదే టైంలో మీరు చూడండి, ఆర్టీసీ బస్సులు whatever said and done, పాత బస్సులు బాగాలేదు. మా రూట్లో చాలా నడుస్తుంది. నేను ఉండేది అల్వాల్లో, సో కరీంనగర్, సిద్దిపేట, రామగుండం చాలా బస్సులు పోతూనే ఉంటుంది, especially electric buses these days. దాంట్లో కూడా మేజర్ యాక్సిడెంట్ ఎక్కడైనా జరిగిందని నేనైతే వినలేదు రీసెంట్లీ. ఎందుకంటే వన్ they కొంచెం స్పీడ్ వాళ్ళు తగ్గని, కొంచెం తగ్గుతుంది, డెఫినెట్గా వంద కింద ఉంటుంది వాళ్ళ స్పీడ్. కానీ ఇదైతే నేషనల్ హైవే హైదరాబాద్ బెంగళూరు మన అందరికి తెలిసిందే, you can literally fly. So safety measures అనేది దీనికి కూడా చూడండి, క్రిమినల్ కంప్లిసిటీ పెట్టకపోతే, when was his bus last inspected? ఈ డ్రైవర్కి ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది?
పదహారు చలాన్స్ ఉన్నాయంట. Twenty five rupee twenty five thousand rupees fine ఉంది ఇదే బస్ మీద.
ఎందుకు కలెక్ట్ చేయలేదండి? ఎవరు ఏం చూస్తున్నారు? అదే చలాన్కి మీరు చూడండి, నాకు కోవిడ్ టైంలో లాస్ట్ చలాన్ వచ్చింది నా కారులో. ఏది జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర నాకు ఒక్కటే కారు ఉంది రోడ్ మీద. అప్పుడు కార్లు అలౌ చేయట్లేదు, నేను మీడియా కానీ మీకు నా కెమెరామెన్ తీసుకొని తిరుగుతున్నాను నేను ఆ టైంలో.
అవును
నాకు ఒక చలాన్ పడ్డది, I accepted it. Seventy కిలోమీటర్స్లో వెళ్తున్నాను, జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఫిఫ్టీ అంట లిమిట్, నాకు తెలియదు. నేను అప్పుడే విత్ ఇన్ వన్ అవర్ ఇంటికి చేరుకొని కట్టేశాను. మా ఫ్రెండ్స్ అందరు నవ్వారు, సురేష్ ఎందుకు కట్టినావు చలాన్? నేను చెప్పాను ఇట్లా జరిగిందంటే, సో రెండు సంవత్సరాల తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు, అప్పుడు మనం కట్టచ్చు కదా అంట.
అవును అవును ఓ డ్రైవ్ అనేది పెడతారు ఆ టైంలో.
ఆలోచించండి. జిహెచ్ఎంసీ కూడా అంతే కదా, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టకపోతే లాస్ట్లో డిస్కౌంట్ ఇస్తారు. ఇది ప్రాబ్లం. ఇవాళ పొద్దున మీరు చూడండి, ఆ టైమ్స్ ఆఫ్ ఇండియాలో పెద్ద ఒక రిపోర్ట్ వచ్చింది, ఒక్కొక్క వెహికల్ మీద ముప్పై ఎనిమిది వేల ఫైన్ ఉందంట టూ వీలర్. ఆరు ఒకటే స్పాట్లో రెండు పన్నెండు సార్లు you wrong U turn తీసుకున్నా అంట, చలాన్లు ఉన్నాయంట.
తిరుగు
ఇది మన దగ్గర just don't care, they just don't care అంతే. మొన్న మేము ఇక్కడి నుంచి బీదర్కి వెళ్ళాం లాస్ట్ సండే, మన బసవ కళ్యాణ్ ప్లేస్, అక్కడ మన లింగాయత్ వాళ్ళ బసవేశ్వర బసవేశ్వర అది కాకుండా ఫోర్ట్ ఉంది పక్కన చాళుక్యాలది.
బసవేశ్వరుడు.
మీరు బిలీవ్ చేయరు, త్రూ అవుట్ the journey నేను చూస్తున్నాను కంప్లీట్ రాంగ్ సైడ్ డ్రైవింగ్ జరుగుతుంది, either two wheelers, tipper trucks and tractors. ఎవ్వడు పట్టించుకోవట్లేదు. నేషనల్ హైవే మీద ఉన్న వెహికల్స్ని టోల్ తీసుకున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మీ దగ్గర పెట్రోల్ వెహికల్స్ ఎందుకు లేదు? మీరు ఎందుకు ఆపట్లేదు వాళ్ళని? ఇదే ప్రాబ్లం. నిన్న ఓఆర్ఆర్ మీద పోతున్నప్పుడు రాంగ్ సైడ్లో బిట్వీన్ Kollur and Shamirpet నేను ఒక ఇరవై డంపర్ ట్రక్స్ చూసాను, రాంగ్ సైడ్ నుంచి వస్తాను ఓఆర్ఆర్ మీద. Of course they must be doing some official work, కానీ it's dangerous end of the day.
Exactly.
ఇది ప్రాబ్లం కవిత గారు. మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం, ఒక వారం తర్వాత ఇది మర్చిపోతాం, till the next accident happens. అప్పుడు మళ్ళీ ఎవరికి పోయిందంటే ఫ్యామిలీస్, దాంట్లో పోయిన ఫ్యామిలీస్, దాంట్లో బతికి బయటపడ్డ వాళ్ళు, దాని సంగతి ఇంకా దారుణం. ఎందుకంటే sixty percent seventy percent burns ఉంటే మీకు తెలుసు, సర్వైవల్ రేట్ చాలా తక్కువ ఉంటుంది.
Burns.
సర్వైవ్ చేస్తే కూడా అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ సర్వైవ్ చేసి దాని నుంచి బయటపడడానికి ఖర్చులు అన్నీ, దాని తర్వాత స్కిన్ డిఫెక్టేషన్ ఉంటుంది, చాలా ఉంటుంది, ఒక మెంటల్ ట్రామా ఉంటుంది లైఫ్ అంతా వాళ్ళకి. సో మన దగ్గర ఈ సేఫ్టీ అనే కల్చర్ లేదు. ఇప్పుడు చూడు, నేను I write it on stamp paper and give it you. Next one week massive checking ఉంటుంది, అన్ని బస్సులు వెళ్తున్నప్పుడు చెకింగ్, ఆర్టీఏ వాళ్ళు వచ్చి అది ఇదని. ఇదే ఆర్టీఏ ఆఫీషియల్స్ని మీరు criminally hold hold them response, అప్పుడు తెలుస్తుంది మీకు. మన అందరు తెలిసిందే, మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే లంచం ఇవ్వాల్సిందే. I was only fellow last month, last two years before, నా ఏజ్ క్రాస్ చేయగానే, సిక్స్టీ క్రాస్ చేయగానే, that is three years actually, కొంపల్లికి వెళ్ళాను, పది పైసలు ఇవ్వకుండా లైసెన్స్ రెన్యూ చేసుకున్నాను. నేను ఇవ్వనని చెప్పాను. చాలామంది అన్నారు, లేదు సార్ అది కాదు సార్, వాళ్ళు ఆపేస్తారు అని చెప్పాను. నో ప్రాబ్లం, ఫెయిల్ చేస్తాడు కదా maximum, I will come back again and take the test once more. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి టూ వీలర్ నడిపిస్తున్నా, నాకు ఫెయిల్ అవ్వడం ఛాన్స్ లేదు, కానీ అప్పుడు కూడా చూద్దాం. But it didn't happen, went like a dream. ఎందుకంటే ఇప్పుడు most of them become electronic అంత. కానీ చెకింగ్ అప్పుడు కూడా లేదు. ఫిట్నెస్ సర్టిఫికేట్ అని ఒకటి ఉంటుంది. ఎస్పెషల్లీ డంపర్ ట్రక్స్ చూస్తే మీకు బాధ అనిపిస్తుంది. ఒకటి నంబర్ ప్లేట్లు ఉండవు, ఏముండవు దానికి.
అవును.
జిహెచ్ఎంసీది పాత గార్బేజ్ ట్రక్స్ ఇప్పుడు కూడా సికింద్రాబాద్ కంటోన్మెంట్లో నడుస్తుంది. మెయిన్ దాంట్లో వీళ్ళు రామ్కీ వాళ్ళు టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత వాళ్ళు కొత్త కొత్త మర్సిడీస్ వాళ్ళ ట్రక్ తెచ్చుకొని సీల్డ్ యూనిట్స్గా పెట్టుకుంటున్నారు. కానీ మిగతా ట్రక్స్ చూస్తే దాని లైఫ్, ఎందుకంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వాడకూడదని చెప్పి సుప్రీంకోర్టు రూలింగ్ ఉన్నప్పుడు కూడా మన వాళ్ళు ఈ ఇట్లాంటి ట్రక్స్ వాడుతూనే ఉంటారు.
Maintenance issues not.
Maintenance zero, maintenance break down మనం చూస్తూనే ఉంటాం, రోడ్ల మీద బ్రేక్ డౌన్ ఉంటుంది. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ ఫేస్బుక్ లేకుంటే సైబరాబాద్ ట్రాఫిక్ పోలీస్ ఫేస్బుక్ వెళ్తే రోజుకి మీకు పదిహేను బ్రేక్ డౌన్ కనిపిస్తుంది. ఎక్కడ ఫ్లై ఫ్లైఓవర్ మీద, ఇది ఇక్కడ రోడ్ మీద బ్రేక్ డౌన్ అయింది, మీరు అవాయిడ్ that route అని చెప్పి. ప్రాబ్లమ్ is this complicity. పిల్ల చిన్న పిల్లల లైఫ్ నుంచి పెద్దోళ్ళ దాకా ఆడుకుంటున్నారు వీళ్ళందరూ కలిసి. స్కూల్ ఇన్స్పెక్షన్ ఎందుకు చేయట్లేదు నేను చెప్తాను. నెక్స్ట్ ఒక ఫైర్ యాక్సిడెంట్ హైదరాబాద్లో జరిగి జరగకూడదు, I wish it doesn't happen, but పిల్లలకి ఏమైనా అయితే we should hold this school, I mean ఎవరెవరు లైసెన్స్ ఇచ్చారో వాళ్ళకి ఆపరేట్ చేయడానికి, ఏ మున్సిపల్ అథారిటీస్ ఇచ్చారో, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎవరున్నారు, ఎవరు ఎన్ఓసి ఇష్యూ చేస్తారు, వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. చెయ్యరు మన వాళ్ళు. ఎక్కడ అన్ని ప్లేసెస్లో లంచం నడుస్తుంది, డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటున్నారు. First of all, schools are not supposed be in commercial places. Second, మీరు బస్సుల గురించి మాట్లాడారు, మీరు టూ వీలర్ చూడండి, ఎన్ని మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ చనిపోతున్న వాళ్ళు ఒక పెడస్ట్రియన్స్ తర్వాత టూ వీలర్స్. ఈ టూ వీలర్స్ అందరు ఇదే ప్రాబ్లం.
ఒక డ్రైవర్కి వాళ్ళకి నేర్పియలేదు ఎప్పుడు. బహుశా లైసెన్స్ తీసుకుని అసలు వాడు పట్టించుకోలేదు. డబుల్ లైన్ ఉంటే ఏం తెలియదు వాళ్ళకి. White, what is the white double line, what is the yellow double line, what is break line in between అని వాళ్ళకి అస్సలు తెలియదు. లైసెన్స్ తీసుకున్నప్పుడు ఇది చెప్పినట్లు ఎవడో ఏజెంట్కి ఇచ్చి డబ్బులు ఇచ్చి లైసెన్స్ తెచ్చుకుంటాడు. దాని తర్వాత తెలియదు. అదే ఎల్లో లైన్ మీద యూటర్న్ తీసుకుంటారు. And yesterday was reading in Chennai also, కొత్త కొత్త ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకుంటున్నారంట, యాక్సిడెంట్ జరుగుతుంది. మన దగ్గర కూడా తక్కువ కాదు, అక్కడ మన దగ్గర కూడా ఛాంపియన్స్ ఉన్నారు దీంట్లో కూడా ఇక్కడ.
చేస్తున్నారు.
సో ఎన్ఫోర్స్మెంట్ అనేది మన దగ్గర లేదు. మీరు చలాన్ చేస్తున్నారు కరెక్టే, మీరు ఆ బండి అప్పుడే సీజ్ చేయండి, అప్పుడు అర్థమవుతుంది. వాడు ఎక్కడో బిజీగా వెళ్తూ ఉంటాడు, ఆ బండి సీజ్ చేస్తే వాడికి ఆ పెయిన్ అప్పుడు తెలుస్తుంది. మీరు వాడిని పోనిస్తున్నారు.